ప్రభాస్ ప్రభాస్ అంటేనే ఫుడ్ లవర్ అని అందరికీ తెలిసిందే. ఆయన ఎక్కువగా నాన్ వెజ్ తింటారట. అయితే నాన్ వెజ్లో ప్రభాస్కి ఇష్టంగా తినేది రొయ్యల పులావ్. ఎన్టీఆర్ ఎన్టీఆర్ కూడా నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడతారట. తనకు చేపల పులుసు అంటే ఎంతో ఇష్టమని, అలాగే హైదరాబాదీ బిర్యానీ ఎంతో ఇష్టంగా తింటారని ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. రామ్ చరణ్ రామ్ చరణ్ ఎక్కువగా డైట్కి ప్రాధాన్యత ఇస్తారన్న విషయం తెలిసిందే. దీనికోసం ఈయన ప్రత్యేకమైన డైట్ తీసుకుంటారు. అయితే చరణ్కు ఎక్కువగా బాదం మిల్క్ అంటే ఇష్టమట. అలాగే నాటుకోడి పులుసు అంటే చాలా ఇష్టమట. మహేష్ బాబు ఇక మహేష్ బాబు విషయానికి వస్తే హైదరాబాదీ బిర్యానీ అంటే మహా ఇష్టమట. ఇది కూడా ఆయన కేవలం సండేల్లో మాత్రమే తింటారట. మెగాస్టార్ చిరంజీవి గారు అలానే మన మెగాస్టార్ చిరంజీవి గారు విషయానికి వస్తే ఆయన ఎక్కువగా సీ ఫుడ్ ఇష్టపడతారట. చేపలు, రొయ్యలు, పీతలంటే ఆయనకి ఇష్టమని సమాచారం. నాగార్జున గారు కింగ్ నాగార్జున గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన క్రమశిక్షణతో కూడిన జీవనశైలి. ఈయన ఇష్టమైన ఫుడ్ విషయానికొస్తే హైదరాబాదీ బిర్యానీ అంటే చాలా ఇష్టమట. అల్లు అర్జున్ ఇక అల్లు అర్జున్ విషయానికొస్తే ఈయనకు ఇష్టమైన ఫుడ్ బిర్యానీ అని అతని సతీమణి అల్లు స్నేహ ఓ ఇంటర్వ్యూలో తెలిపారు.